దేశంలోని మహిళలు వారికి అనిపించేదేంటంటే, మనం సమాజంలో ఒక భాగం మాత్రమే కాదు, మనం సమాజానికి ఎంతో సేవ చేయగలము, మనం ఎవరికీ తక్కువ కాదు, మనం ఏదైనా చేయగలం. వారి లోపల కూడా ఏదో చెయ్యాలి, చేయగలిగిన దానికన్నా ఎక్కువ చెయ్యాలి, ట్రెడిషనల్ రూల్స్కి అతీతంగా చెయ్యాలి. ఈ తపన ఉంటుంది వారిలో. ఇక నాది ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల లోపు వారి ఆకాంక్షలు, దేశంలోని యాభై శాతం మహిళా శక్తి యొక్క ఉత్సాహం, ఈ రెండింటి కాంబినేషన్ వచ్చే వెయ్యి సంవత్సరాలకు పునాది వేయడానికి కట్టుబడి ఉన్నాం. అందుకే నేను చెప్తాను, ఈ ఎన్నికలను దేశ ప్రజలే ఎదుర్కొంటున్నారు. మొత్తం ఎన్నికల యాజమాన్యం కూడా దేశ ప్రజలదే. ఏ నాయకుడైనా ఏం చెప్తున్నారో, ఎందుకు చెప్తున్నారో అందులో నాకు ప్రాముఖ్యత అయితే కనిపించట్లేదు. ఎందుకంటే జనాలు మనసు మార్చుకున్నారు. చిన్న చిన్న పిల్లల ఇంటర్వ్యూలు టీవీలో, మీడియాలో చూస్తాను. అంటారు ఇలా జరుగుతుంది, అలా జరుగుతుంది. అంటే ఏంటంటే ఇదంతా కూడా సొసైటీ నడిపిస్తోంది, సమాజం నడిపిస్తోంది. అందుకే నాకు నమ్మకం ఉంది, ఈసారి బలమైన ప్రభుత్వం, స్థిరమైన ప్రభుత్వం, నాలుగు వందలు దాటే ప్రభుత్వం, నిర్ణయాత్మకమైనది, భవిష్యత్ ఆధారిత ప్రభుత్వాన్ని నేను చూస్తున్నాను.